నేరాల నియంత్రణలో CCTV కెమెరాలు కీలకమని హైదరాబాద్ CP Sajjanar అన్నారు. జాగృత్ హైదరాబాద్లో భాగంగా అడ్వాన్స్ సిటీ సర్వేలెన్స్ గ్రిడ్ మేనేజ్మెంట్ ప్రోటోకాల్ను ఏర్పాటు చేశామని తెలిపారు. దీనికి సంబంధించి హైదరాబాద్లో ఉన్న 7 జోన్లకు ఒక్కో బృందం అందుబాటులో ఉంటుందని CP వివరించారు. ఈ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం ద్వారా మెరుగైన పోలీసింగ్ చేయవచ్చని పేర్కొన్నారు. ప్రజలు తమ వంతు బాధ్యతగా CCTV కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు.
లక్షల్లో ఉన్న మన సీసీటీవీసు, దాని యొక్క మెయింటెనెన్సు ఈ ఒక టీం వాళ్ళ యొక్క బాధ్యత. ఇప్పుడే బాగా పని చేస్తున్నాం, బట్ ఇంకా మరింతగా మంచి పని చేయడానికి ఈ టీమ్స్ ఒక పని చేయడం జరుగుతుంది. సర్వేలెన్స్ అసెట్ మేనేజ్మెంట్ టీమ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. బిగ్ క్రైమ్స్ ఎక్కడ వెళ్ళినా మనం ఇప్పుడు ఫస్ట్ మనము సీసీటీవీ ఉందా, ఎవరు వచ్చినారు, ఎవరు పోయినారు, ఏ టైంలో వచ్చినారు, ఏం చేసినారు, ఎట్లా ఉంది అని చెప్పి అన్ని కోణాల నుంచి కూడా మనము స్టార్ట్ అయ్యే ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు మన సీసీటీవీ నుంచి. సో ఈ యొక్క కొత్త initiative of Hyderabad city police empowering your everyday safety eyes అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో ఈచ్ జోన్లో 2 టీమ్స్ పెట్టడం జరుగుతుంది. వచ్చే రోజు కూడా మనము will definitely increase more teams, because more CCTV వచ్చినప్పుడంతా మనము we have to increase our team.